జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 777వ నామాన్ని చేరుకున్నాం మనం. శివ, ఓం శివాయై నమః. సి అంటే శివుడు, వా అంటే పార్వతి. అలా పార్వతీ పరమేశ్వరుల యొక్క స్వరూపమే శివ. వాగర్థ సంపృక్తియే శివరూపం. అంటే సంపృక్తి అంటే వాగర్ధావివ సంపృక్తౌ జగదౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అనే కదా శ్లోకం. సో దాన్ని అంటే ఏంటి అసలు సంపృక్తి అంటే ఏంటంటే అన్యోన్యత్వం. అంటే ఏంటి? ఒకరిని విడిచి ఒకరు ఉండలేనటువంటి స్థితి, ఆ స్థితి ఉండాలి అనేది మన ఈ నామానికి ఉండేటటువంటి అర్థం. భార్యాభర్తల అన్యోన్యత్వము అని అంటే ఆ సినిమాలో డైలాగ్ అయితే బాగా మనకు అర్థమవుతుంది సులభంగా. చేప చేపలు పట్టేవాడి రిలేషన్ కాదు, చేపకి నీటికి ఉండేటటువంటి రిలేషన్. ఫిష్ అండ్ ఫిషర్మ్యాన్ లాగా కాదు, వాటర్ అండ్ ఫిష్కి మధ్య ఉండేటటువంటి రిలేషన్ ఉండాలి అని అదేదో సినిమాలో చెప్పినట్లుగా అలా ఒకరు లేక ఒకరు ఉండలేని స్థితికి ఉండాలన్నమాట. అటువంటి స్థితే భార్యాభర్తల స్థితి. దాన్ని మనందరం కూడా ఉన్నా లేకున్నా ఇకపైనైనా మరింతగా కలగాలి అని మనకి, మన ఇంట్లో బిడ్డలకి, కూతుళ్ళకి, కోడళ్ళకి, అల్లుళ్ళకి, కొడుకులకి అందరికీ కూడా అటువంటి ఒక మంచి కుటుంబాలు, ప్రేమైక కుటుంబాలు ఉండాలి అని మనం మనస్ఫూర్తిగా ఈ నామాన్ని పలుకుదాం. ఇక ఇవాల్టి ప్రశ్న, శివశబ్దంతో ఏమేం పదాలు ఉన్నాయి? ఉదాహరణకి శివాని, శివ శివ, అలాగా ఏమేమి జ్ఞాపకానికి వస్తే అవన్నీ కూడా మనం అందరం షేర్ చేసుకుందాం. ఇక నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం శివాయై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
మాం మత్వ క్షమస్వ జనార్దన సర్వం క్షమా. స్వామి, నీ బిడ్డను తప్పులు చేస్తాం.
నువ్వే కాపాడాలి అని చెప్పి రక్షించండి. కాపాడి నమస్కారం చేసుకోండి. తర్వాత కింద హోమం చేయాలి. హోమం దగ్గరికి పదండి. మన వాళ్ళు మాట వినే వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు సామాన్ ఇస్తా పట్టుకెళ్ళాలి. ఇదో పట్టుకో, మన అన్ని కావాలి.